Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఆదివారం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్బాబు, కొండా సురేఖ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, ramagundam ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్లు అరుణశ్రీ, వేణుతో కలిసి పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని వివిధ డివిజన్లలో ఎనభై కోట్ల యాభై రెండు లక్షల రూపాయలతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు టీయూఎఫ్ఐడి ద్వారా ఎనభై ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయలతో చేపట్టనున్న నీటి సరఫరా పైప్ లైన్ నిర్మాణ పనులకు, are and B శాఖ ద్వారా చేపట్టనున్న ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం నగరంలో నిర్మించిన ఆరు వందల ముప్పై మూడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, నాలుగు వందల తొంభై నాలుగు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ ను లబ్ధిదారులకు అందజేశారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అధ్యక్షతన గోదావరిఖని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడారు. కాగా గోదావరిఖనికి వచ్చిన డిప్యూటీ సీఎం మంత్రులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, సిపి అంబర్ కిషోర్ ఝా తదితరులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో డీసీపీ రామరెడ్డి, రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Annaiah Goud, P D housing Rajeswararao, minimum wage board chairman Janak Prasad, ఆర్థిక శాఖ principal secretary Sandeep Kumar Sultania, R G one G M Lalit Kumar, అధికారులు, congress నాయకులు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
కార్మికులకి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఇబ్బంది పడకూడదు ఆ కుటుంబం అని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కాలేజీలో పనిచేస్తున్న కార్మికులకి కోటి రూపాయల ప్రమాద బీమాని కూడా ప్రకటించినటువంటి విషయం మీ అందరికీ తెలిసింది. ఇది ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వన్ క్రోర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ చేసినటువంటి ప్రభుత్వం బహుశా దేశంలో ఎవరు లేదు. సింగరేణి కాలేజీ ముందుగా మొదలుపెట్టింది. అట్లాగే ఈరోజు సింగరేణి కాలేజీతో పాటు విద్యుత్ ఎనర్జీ శాఖలో ఉన్నటువంటి జెన్కోలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, ఎస్పీడీసీఎల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, ఎన్పీడీసీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, అన్ని విద్యుత్ సంస్థలకు సంబంధించిన శాఖల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇటువంటి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఇప్పటికే చేశాం. భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఐదు లక్షల పద్నాలుగు వేల రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా ఈ నెలలోనే కోటి రూపాయల ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ఈ ప్రాంతం నుంచి రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ పరిసర ప్రాంతానికి సంబంధించి సింగరేణి కాలేజ్ నుంచి ఇక్కడ కావాల్సిన షాపింగ్ కాంప్లెక్స్ కానీ, సమ్మక్క టెంపుల్ కానీ, లేకపోతే ముస్లిం గ్రేవ్యార్డ్ కానీ, జనగాం రోడ్స్ కానీ, స్టేడియం సంబంధించిన పనులు కానీ, పార్కెట్ మెడికల్ కళాశాల దగ్గర కానీ రోడ్స్ వైడనింగ్ సంబంధించినటువంటి కార్యకలాపాలకి కావలసిన విధంగా నిధులు వెచ్చించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పనిసరిగా సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచో లేకపోతే డిఎంఎఫ్టి ఫండ్ నుంచే తప్పనిసరిగా చేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ఏదో శాంక్షన్ చేశాం వదిలేశామనే కార్యక్రమం కాదు. మీ ఆత్మగౌరవంతో మీరు బతకాలనే ఆలోచనతో మేము శాంక్షన్ చేస్తా ఉన్నాం. మీరు కట్టుకోండి. ప్రతి వారం మీరు ఇల్లు పూర్తి చేస్తూ ఉంటే వారం వారం మీకు బిల్లులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ధైర్యంగా హౌసింగ్ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పటమే కాదు, చేసి చూపిస్తా ఉన్నాం. ఈరోజు వారం వారం మీరు ఇల్లు ఎంతవరకు పూర్తి చేసుకున్నారో బిల్లు అప్లోడ్ చేస్తే ఆ వారం వారం ఈరోజు బిల్లులు రిలీజ్ చేస్తూ ఉన్నాం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేద ప్రజలు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పొందినటువంటి లబ్ధిదారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కరోజు కూడా మీరు ఆలస్యం చేయబాకండి. మీ ఇంటి నిర్మాణం రోజు రోజు త్వర త్వరగా కట్టుకోండి. ప్రతి వారం ఇది రాష్ట్రం మొత్తానికి చెప్తా ఉన్నాం, ప్రతి వారం మీకు బిల్లులు ఇస్తాం. త్వరితగతిన మీరు ఇల్లు పూర్తి చేసుకొని ఆత్మగౌరవంతో మీరు గృహప్రవేశం చేసినప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందం, ఆనందం, మా అందరికీ తృప్తి ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మీరు పాలు పొంగించి ఆ శాసనసభలో ఉన్నటువంటి మీ ప్రజాప్రతినిధిని పిలుచుకొని ఆ గ్రామం గ్రామం అంతా కూడా ఒక పేదవాడి కల ఈరోజు నిజమైనందుకు పండగ చేసుకుంటా ఉంటే ఆ పండగ చూడాలనేదే ఈ congress ప్రభుత్వం యొక్క లక్ష్యమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ళు ఈరోజు చాలా ఆత్మగౌరవంతో ఆ రోజు బియ్యం పంపిణీ జరుగుతూ ఉంటే అందులో పురుగులు ఉన్నాయి, దొడ్డు బియ్యం ఉన్నాయని మాట్లాడుతూ ఉంటే, అమ్మా రాబోయేది congress ప్రభుత్వమే, ప్రజా ప్రభుత్వమే, రాగానే రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని చాలా ధైర్యంగా ఆనాడు చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొంభై ఆరు లక్షల కుటుంబాలకి, కోటి పదిహేను లక్షల కుటుంబాలు ఉంటే రాష్ట్రంలో తొంభై ఆరు లక్షల కుటుంబాలకి ఇవాళ సన్న బియ్యం ఏకదాటిగా పంపిణీ చేస్తున్న ఏకైక ప్రభుత్వం, ఏకైక రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రం ఒక్కటే.
అనునిత్యం ఏదో చేయాలనే తాపత్రయం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక కాంక్షతో ఎన్ని ఎవరు ఇబ్బందులు పెట్టినా లక్ష్యం ఒకటే, అభివృద్ధి చేయాలి. ఈ ప్రాంత కా సింగరేణి కార్మికుడికైనా, ఈ ప్రాంతంలో ఉంటున్న చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కానీ, ఇక్కడ ఉంటున్న పేదవారికి కానీ, మరి అటువైపు ఉన్న ramagundam జెన్కో ప్లాంట్కు సంబంధించి దాన్ని పునరుద్ధరణ చేయాలని పట్టుబడని భట్టి విక్రమార్కుడిలాగా మరి భట్టి గారి సంబంధించి నిరంతరం వారి వెనకాల ఉండి తీసుకొచ్చిన ప్రయత్నం. ఆ రోజు వారితో పాటు ఇక్కడ ఉన్న హరగో హర్కర వేణుగోపాల్ గారు ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులుగా చేస్తా ఉన్న ప్రయత్నానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, చాలా విషయాలు ఉన్నాయి. ప్రతినిత్యం పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి ఈ రోడ్డు కావాలి, ఈ రోడ్డుకు సంబంధించిన అంశాల్లో నిధులు కావాలి, లేకుంటే మరి కోలు బేస్డ్ పవర్ ప్లాంట్కు సంబంధించి చేస్తూ ఉంటే అనేక సందర్భాల్లో ఒక్కసారి కాదు కనీసం వంద సార్లు మరి మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి ఇంటికి మమ్మల్ని తీసుకెళ్ళటం జరిగింది. క్యాబినెట్లో ఒక్కరిని వదిలిపెట్టలే రాజ్ ఠాకూర్. ఇక్కడ ఉన్న మా కొండ సురేఖమ్మ కానీ మా మా శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా క్యాబినెట్లో దాని చర్చకు వచ్చినప్పుడు ఈరోజు ఆ థర్మల్ ప్లాంట్కు సంబంధించి ఎవ్వరు కూడా పూర్తి స్థాయిలో అందరు కూడా సహకరించాలని వారి సహకారాన్ని కూడా కోరింది. అందుకే ప్రయత్నంలో లోపం లేకుండా వారు చేస్తూ ఉన్న ప్రయత్నానికి మీ అందరి అండతో ముందుకు తీసుకెళ్లాలనే కార్యాచరణ తీసుకున్నారు. ఇదంతా కూడా మనకు తెలుసు, కార్మికుల ప్రాంతం, సింగరేణి కార్మికులు ఉంటారు ఇక్కడ, అదేవిధంగా మా రైతు సోదరులు ఉంటారు. మనం ఒక మారు చూస్తే ఇంకొద్ది రోజుల తర్వాత మరి ఎస్ఆర్ఎస్పి నీళ్లకు సంబంధించి కూడా నీరు అందరికీ అందజేయాలని అందియాలని ఒక తపనతో రైతు సోదరులకు సంబంధించి మారుమూలం చిట్ట చివరి ప్రాంతాలకు, టేలెండ్ ప్రాంతాలకు నీరు అందియాలని ఒక కాంక్షతో నిరంతరం ఆ చీఫ్ ఇంజనీర్లతోని, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి గారితోని మీ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు అనునిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే చాలామంది విమర్శలు చేస్తూ ఉంటారు, కానీ ఈ రెండు సంవత్సరాల కాలంలోనే మేము చెప్తా ఉన్నాం, ఈ సింగరేణి ప్రాంతంలో ఉంటున్న మా ప్రాంత వాసులకు వారు చేపట్టిన రోడ్డు వెడల్పు కార్యక్రమం భాగంలో ఈరోజు ఈ పట్టణం సుందరంగా ఉండాలి, అన్ని వసతులు కల్పించాలి, అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఈ పట్టణం హైదరాబాద్ నగరంగా ఎందుకు ఉండకూడదనే వారి కాంక్షని ముందుకు తీసుకెళ్తున్న ప్రయత్నంలో ఇక్కడ ఉన్నారు మా సహచరులందరి సమక్షంలో చెప్తా ఉన్నాం. ఎవరైతే నష్టపోతా ఉన్నారో దానివల్ల వారందరికీ కూడా ఖచ్చితంగా అండగా నిలబడతాం, ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. వారు నష్టపోయిన దానికి మేము కలెక్టర్ గారికి ఆల్రెడీ ఆదేశించడం జరిగింది. ఎవరైతే రోడ్డు వెడల్పు కార్యక్రమం భాగంలో ఇబ్బంది పడతా ఉన్నారో వారికి ఇంకో పది రూపాయలు ఆదాయం పెరిగే కార్యక్రమం కార్యాచరణ తీసుకొని ఎవరైతే వారికి ఇల్లులు కావాలనుకుంటారో వారికి ఇళ్ల సౌకర్యం కల్పిస్తూ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాది, ఎక్కడ కూడా వెనుకాడమని మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం.
ఇంత పెద్ద ఎత్తున ఇంత తక్కువ టైంలో ఈ సభను పెట్టినందుకు మనస్ఫూర్తిగా రాజ్ ఠాకూర్ అన్నని అభినందిస్తూ, ఏవైతే ఈనాడు రెండు మూడు అంశాలున్నాయి, ప్రధానమైంది మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ramagundam నియోజకవర్గంలో ఐదు వందల ఎనభై ఆరు మంది నిరుపేదలకి ఇళ్ల స్థలాల పట్టా ఇచ్చే కార్యక్రమం ఇవ్వబోతున్నాం. అదే రకంగా ఈ అర్బన్ ప్రాంతంలో నాలుగు వందల తొంభై నాలుగు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయల చొప్పున ఉచితంగా ఇచ్చే పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు నాలుగు వందల తొంభై నాలుగు ఇవ్వబోతున్నాం. ఇక టూ బిహెచ్కేల గురించి కూడా మీకు ఒక్క నిమిషం చెప్పాలి. మేము ఇల్లు కట్టాం, అల్లుడు వస్తే ఏడబడుకుంటాడు, కోడిని ఏడగప్పెడతావు, గేదెని ఏడగట్టేస్తావు, సొల్లు మాటలు చెప్పి సొల్లు మాటలు చెప్పి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పేపర్లో ఫ్రంట్ పేజీ యాడేసుకొని ఈ ఎన్నికల్లోనూ నన్ను గెలిపిస్తే ఇటువంటి ఇల్లు ఇస్తానని మాయ మాటలు చెప్పి రెండు పర్యాయాలు గెలిచిన తర్వాత కూడా ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు నిదర్శనం ramagundam లాంటి ప్రాంతాల్లో, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మొండి గోడలతో దర్శనమిస్తే మొండి గోడలతో కనిపిస్తుంటే ఈ ప్రజా ప్రభుత్వం, పేదవాడి కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైనాన్స్ మంత్రి గారు భట్టి గారు, శ్రీధర్ బాబు గారు, కేబినెట్ సహచరులు, ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా అటువంటి మొండి గోడలన్నిటినీ పైకు లేపి స్లాబ్ వేసి ప్లాస్టింగ్ చేసి ఈనాడు ramagundamలో ఏదైతే ఇస్తున్నామో ఆరు వందల ముప్పై మూడు ఇళ్ళు, అలా రాష్ట్రంలో ఇప్పటికే వేలాది ఇళ్ళు ఇచ్చాం, అయినా ఇంకా ఉన్నాయి. ఈ ramagundamలో కూడా మూడు వందల ఇళ్ళు పైగా ఫౌండేషన్లో కట్టి వదిలేశాయి. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. వాటికి కూడా రాజ్ ఠాకూర్ అన్నని, కలెక్టర్ గారిని ఆదేశిస్తున్నాను. ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారిని ఫైనల్ చేస్తే వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇళ్ల స్కీములో ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపట్టుకుందామని ఈ వేదిక ద్వారా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఆదేశిస్తూ.
రాజ్ ఠాకూర్ నాకు తమ్ముడు లాంటి వాడు, కుటుంబ సభ్యుడు. మరి నాకు వాళ్ళ కుటుంబంతో మరి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది. మరి అతను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజాసేవ చేయాలని ఎంతో తపన పడుతూ మరి ఎంతో శ్రమపడి మరి ఎన్నోసార్లు మరి గెలవాలని పోయినా కూడా ఆయన ఈసారి రేవంత్ అన్న మా మరి మన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ఇన్ని సంవత్సరాల నుంచి ఏదైతే ప్రజలకు చేయాలని ఆయన తపన పడ్డాడో అవన్నిటిని కూడా అమలు చేయడానికి కృషి చేస్తున్న విషయం మనందరికీ కూడా తెలుసు. మరి దానికి తోడు శ్రీధర్ అన్న ఆశీర్వాదం ఆయనకు ఉండడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే శ్రీధర్ అన్న కూడా నా నా మేమిద్దరం కూడా ఒకటే సీనియారిటీలో ఉన్న వాళ్ళము. మరి శ్రీధర్ అన్న ఏదైనా కూడా మాట ఇచ్చాడంటే ఆ మాట నిలబెట్టుకునే వరకు కూడా వదిలిపెట్టేటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు. మరి అటువంటి మంత్రి దొరకడం మరి మీ జిల్లాకు మరి మీ అదృష్టం అని చెప్పి, అదేవిధంగా మీ ప్రజల అదృష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ramagundam అనేది అంతా కూడా వెనుకబడిన ఏరియా, ఇదంతా కూడా సింగరేణి మరి ఎఫెక్టెడ్, చాలా నిరుపేద కుటుంబాలు, మరి అనారోగ్యాలు, మరి ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉంటాయి. మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వారితో పాటు మరి నేను ఎన్నో చోట్ల తిరిగినప్పుడు మా భూపాలపల్లి ఏరియాలో కూడా ఆయన ఉన్నప్పుడు పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి అప్పుడు కూడా వసతులు కల్పించడం కానీ, హాస్పిటళ్ళు కట్టించడం కానీ, మీకు అన్ని రకాల మరి ఇంప్రూవ్మెంట్ ఏదైతే ఉందో ఏదైనా మీకు కావలసిన లబ్ధి చేకూర్చడం కానీ ఆ రోజు నుండే స్టార్ట్ అయింది. అంతకుముందు మరి సింగరేణి కార్మికులు అంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ సింగరేణి కార్మికులు ఈరోజు రాష్ట్రానికి ఒక అసెట్ లాంటి వాళ్ళు. మీరు రాష్ట్రంలో మరి సగం బాధ్యతను మీరు మోస్తున్నారని చెప్పడంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు. మరి మీరు రెక్కల కష్టం ద్వారా ఈరోజు రాష్ట్రానికి మరి రాబడి కూడా తీసుకొస్తున్నారని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. అటువంటి మీకు ఈరోజు స్థలాలు ఇవ్వడమే కాదు, మరి ఇండ్లు కూడా ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేయాలని చెప్పి కూడా మరి మా సీనన్నను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఇంకెవరికైతే స్థలాలు లేవో వాళ్లకు కూడా ఇప్పించే కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఉందని కూడా.
వందలాది కోట్ల రూపాయలతోని ramagundam ప్రజల యొక్క ఏదైతే ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఆశీర్వదించిన ప్రజల యొక్క ఇందిరమ్మ ఇండ్లు కానీ అనేక అంశాల్లో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంటే నా సహచర మిత్రునిగా మనస్ఫూర్తిగా నేను రాజు ఠాకూర్ని అభినందిస్తూ, నా రాజు ఠాకూర్ ఏదైతే చెప్పిన అంశ ప్రతి అంశానికి ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా నేను ఒకటి మనవి చేస్తున్నా అన్న, భట్టి విక్రమార్క అన్నగారికి ఒక రిక్వెస్ట్ అన్న, సింగరేణి కాలేజీలో పుట్టినం కార్మికుడి బిడ్డగా ఈరోజు ఈ స్థాయికి వచ్చినామన్న. ఏదైతే మెడికల్ బోర్డుకు సంబంధించిన ఒక అంశం ఉందన్న, మెడికల్ బోర్డుకు సంబంధించిన అంశం విషయంలో పట కార్మికుల మెడికల్ బోర్డు అంశంలో కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నట్టు పది సంవత్సరాలు మేమే రాజులం, మేమే మంత్రులమని రాజ్యాన్ని ఏలినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మంత్రులు కానీ మనల్ని బదనాం చేస్తున్నారు. ఆ మెడికల్ బోర్డు విషయంలో పట ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ ప్రాంత కార్మికులకు న్యాయం చేసే విధంగా ప్రత్యేక చొరవ తీసుకోవాలని సందర్భంగా నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులు చిన్ననాటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి అనేక అంశాల్లో కూడా ముందంజలో ఉన్నటువంటి మా మిత్రుల యొక్క న్యాయమైన సమస్య కూడా మా రెవెన్యూ మినిస్టర్, అదేవిధంగా పిఎండ్ఐఆర్ మినిస్టర్ మా శ్రీనివాస్ రెడ్డి అన్న పరిష్కరించాలని మనవి చేసుకుంటూ, ఈరోజు రాజకీయంగా కష్టకాలంలో ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నా అనేటువంటి మా శ్రీధర్ బాబు IT శాఖ మంత్రులు గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానా. ఇదే స్కూల్లో చదువుకున్నాం, నేను చదువుకున్నా, రాజు ఠాకూర్ చదువుకున్నాడు. మరి ఇక్కడ నుంచి మేము ఎన్నడూ కూడా అనుకోలేదన్న, ఒక సామాన్యమైనటువంటి కార్మిక కొడుకును, congress కార్యకర్తను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాడీలో ఒక క్యాబినెట్ మంత్రిగా ఈరోజు ముందు నిలబడి మా అన్న తమ్ముల మా కుటుంబ సభ్యుల ముందు ఇంత గొప్పగా మాట్లాడే అవకాశం వస్తుందని దేవుడు ఊహించలేదన్న. మా నేను ఇక్కడ చదువుకున్న స్కూల్ను మీరు అభివృద్ధి చేయాలి. మా శ్రీధరన్న మా అందరికీ ప్రేమ కల్లోడు, అభిమానం కల్లోడు, కష్టకాలం నన్ను కానీ రాజు కానీ రెండు కళలాగా నడిపిస్తాడు. మా ఇద్దరు నడిపిస్తాడు కాబట్టి రాజుని నడిపిస్తుండు, ఇది ఇలా ఈ స్థాయిలో ఉంచి నన్ను అన్న మా IT శాఖ మంత్రులకు, మా డిప్యూటీ సీఎం గారికి, మా రెవెన్యూ మినిస్టర్ గారికి చెప్తున్నానా, మీరు అనుకుంటే జరగనిది ఏం లేదు. ఈ ప్రాంతంలో ఇక్కడ మీటింగ్ చేసినాం, చదువు అనేది గొప్పది కాబట్టి గొప్పగా ఇక్కడ కాలేజ్ పరంగా కానీ బిల్డింగ్ పరంగా కానీ నిధులు ఇవ్వాలని కోరుకుంటూ, ఏదో చివరిగా మా రాజ్ ఠాకూర్ అయ్యిండు.
మా లక్ష్మణుడు నా మిత్రుడు, మా ఎస్సీకి సంబంధించిన హాస్టల్స్ విషయంలో వెల్ఫేర్ మంత్రిగా నేను చెప్తున్నా, రాజ్ ఠాకూర్ నువ్వు ప్రతిపాదన పంపి నీకు శాంక్షన్ ఇచ్చి ఎస్సీ హాస్టల్ గొప్పగా ఎస్సీ హాస్టల్ నిర్మాణం చేసే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నా. నువ్వు ప్రతిపాదన పంపి మా రాజ్ ఠాకూర్ను మనస్ఫూర్తిగా నేను వారికి చెప్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పట ఈ జిల్లా మంత్రిగా, ఈ ప్రాంతవాసిగా ఎస్సీ వెల్ఫేర్ కానీ, బి ట్రైబల్ వెల్ఫేర్ కానీ, డిజేబుల్కి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా మా సహచర మా మిత్రుడు రాజ్ ఠాకూర్ ఏ ప్రతిపాదన పంపించినా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి కోరుకుంటూ, చివరిగా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వం లోపట వేదిక పైన పెద్దలందరం కూడా ప్రజలు మార్పు కోరి ఇచ్చిన అవకాశంలో మంచి చేసే విషయంలో మీ ఎంబడి మేము ఉంటామని మరొకసారి మనవి చేస్తున్నాం.
శ్రీధర్ అన్నను, శ్రీనివాసరెడ్డి అన్నను వచ్చి రామగుండాన్ని పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలని అడిగిన. మన అందరికి ఎంత అదృష్టం ఉందంటే ఒక్క వరం అడిగితే మొత్తం క్యాబినెట్ ఇక్కడికి వచ్చింది. ఒక్కసారి అందరం నిలబడి ramagundam పెద్దపల్లి నియోజకవర్గం పక్షాన వెనుక కూర్చున్న వాళ్ళు అందరు కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. అందరు నిలబడాలి, అందరు మీడియా మిత్రులతో సహా మీకు కూడా ఇండ్ల పట్టాలు కావాలంటే నిలబడాల్సిందే. ధన్యవాదాలన్నా, శిరస్సు వంచి ధన్యవాదాలు. మా బట్టన్న వస్తాడా రాడా వస్తాడా రాడా అని రాత్రి పదకొండు పన్నెండున్నర వరకు తర్జన భర్జనలో ఉన్నాం. మేడారానికి కూడా పోవాలి, కానీ అన్నా మేడారం జాతర సింగరేణి ప్రాంతం అంతా కూడా ఉంటుంది. నా దగ్గర నాలుగు మేడారం జాతరలు ఉంటాయి, పదిహేను లక్షల మంది ఇక్కడ ఉంటారు. మరి ఆ జాతర మీరు పోయి అక్కడి నుంచి కార్లలో కూడా హైదరాబాద్ పోవచ్చు. ఇక్కడ కొంచెం సమయం ఇవ్వాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నా. ramagundam అంటేనే సమస్యల గుండంగా మారింది. ఈ ప్రాంతానికి గత పది సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైంది. ఈ ప్రాంతంలో చాచా నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, నిజాం సర్కార్ నుంచి మొదలైన బొగ్గు గనులు, పవర్ ప్లాంట్లు ఉంటే తెలంగాణ వస్తే ఇంకా అనేక ఇండస్ట్రీస్ వస్తాయి, కొలువులు వస్తాయి. మేము ఈ ప్రాంతంలో అత్యద్భుతంగా ఉత్తర తెలంగాణ నగరంగా మారుతుంది అనుకున్నారు. ఆ రోజు కేసీఆర్ వచ్చి ఈ ఊరు డెవలప్ చేస్తా, లేకుంటే ఈ ఊరు బొందల గడ్డ అవుతుంది, కుర్చేసుకొని కూర్చుంటా అన్నాడు. ఆయన పదవి ఎక్కగానే, ఆయన కుర్చీ ఎక్కగానే ఈ ఊరిని బొందల గడ్డ చేసే ప్రయత్నంలో చాలా గొప్పగా సక్సెస్ అయినాడు. నడి ఊర్లో ఓపెన్ కాస్ట్, ఈ ఊర్లో అభివృద్ధి లేకుండా, ఎలాంటి వసతులు లేకుండా, రోడ్లు దారులు లేకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈ రామగుండాన్ని బొందల గడ్డంగా, సమస్యల గుండంగా మారుస్తా ఉంటే మీరు ఇక్కడ బస్సు యాత్ర ద్వారా, మీ పాదయాత్ర ద్వారా, రేవంత్ అన్న గారి మీటింగ్ ద్వారా ప్రభుత్వం వచ్చే ముందు అనేక సార్లు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే దీన్ని పునర్నిర్మాణం చేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీని చేస్తాం, ఈ ప్రాంతంలో సమస్యలు పరిష్కారం చేస్తామని మాట ఇచ్చిండ్రు. మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వంగా ఈరోజు ఈ ప్రాంతంలో సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నందుకు ramagundam ప్రజలందరం కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి. ప్రధానంగా శ్రీధరన్న గారికి, ఎలా అన్నా రామగుండంలో ఏ పవర్ ప్లాంట్లో క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఇవాళ thermal power plant one into eight hundred కడుతున్నందుకు గాను మీకు నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మీ నోటితో ఒక్కసారి మరొక్కసారి మా ప్రాంత ప్రజలు వినాలని మా భట్టన్న గారిని కోరుతా ఉన్నా.
మన ప్రాంతానికి ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో ఈ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి రాకంటే ముందు అతిపెద్ద పాదయాత్ర చేసి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మన ప్రాంతంలో ప్రత్యేకంగా అనేకమైనటువంటి విషయాలు, ఇబ్బందులు, ప్రజల ఇబ్బందులన్నీ కనుక్కొని వాటిని తీర్చే దశలో అంచెలంచెలుగా మనకు అనేకమైనటువంటి ఫలాలు ఇస్తా ఉన్నందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి నమస్కారాలు మన ప్రాంత ప్రజల పక్షాన తెలియజేస్తూ, మన ఆ రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు మన పాత్రికేయ మిత్రుకు మిత్రులందరూ కూడా పతాక శీర్షికల్లో రాసేవాళ్ళు, అభివృద్ధికి ఆమడ దూరంలో ramagundam అనేటువంటి పతాక శీర్షికల్లో వార్తలన్నీ కూడా మనం చూసినాం గత పది సంవత్సరాల్లో congress పార్టీ అధికారంలోకి రాకంటే ముందు. ఇప్పుడు congress పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే గౌరవ జిల్లా కలెక్టర్ గారు అన్ని కూడా మొత్తం ఈరోజు జరిగినటువంటి విషయాలన్నీ కూడా అందరికీ తెలిసేట్టు చెప్పడం జరిగింది. వాటిని మళ్ళీ రిపీట్ చేయకుండా మన యువ శాసనసభ్యుడు రోజు నిరంతరం ప్రజల్లో మమేకమై అనేక విషయాల్లో అందరితోటి రాష్ట్రంలో ఉండేటువంటి గౌరవ మంత్రివర్గం అందరితోటి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మన అందరి బంధువు అయినటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో అనేకమైనటువంటి అంశాల మీద మన ramagundam పవర్ హౌస్ దగ్గర నుంచి ramagundam అంతర్గాం మండలం, పాలకుర్తి మండలానికి సంబంధించినటువంటి అంశాలు అన్ని విషయాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి, గౌరవ మంత్రులందరికీ కూడా నిరంతరం రోజు ఇబ్బంది పెట్టి మనం మన ప్రాంతానికి నా భూతో నా భవిష్యత్ అన్న మాదిరిగా ramagundam నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే దిశలో అతను చేస్తున్నటువంటి కృషిని వారి విజ్ఞప్తులన్నీ కూడా ఉప ముఖ్యమంత్రి గారు మరి గౌరవ మంత్రులందరూ కూడా మన్నించాల్సిందిగా ఈ ప్రాంతవాసిగా, ఈ గ్రామవాసిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.